Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలో లెజిటిమేట్గా అన్ని డాక్యుమెంటేషన్స్ తోటి ఒక కంపెనీని పెట్టి, అది కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరానికి ముందు ఒక కంపెనీని స్టార్ట్ చేసి, చేసిన తర్వాత దాన్ని ముందుకు తీసుకువెళ్తూ నాలుగు కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టడం అనేది ఆ యువ పారిశ్రామికవేత్తకి శాపంగా మారిపోయింది. బెంగళూరులో జరిగినటువంటి ఘటన. న్యూ ఇయర్ రెజల్యూషన్లో భాగంగా నేను భారతదేశంలో ఉన్నటువంటి నా వ్యాపారం మొత్తాన్ని మూసేసి నేను భారతదేశం వెలుపల వేరే విదేశాల్లో వ్యాపారం పెట్టుకుంటాను అంటున్నాడు. ఎందుకంటే న్యూ ఇయర్ రెజల్యూషన్స్ మనకు కూడా ఉంటాయి, ఏదో ఒకటి అనుకుంటాం కొత్తగా చేయాలి. కానీ భారతదేశాన్ని వదిలిపోతాం అనుకుంటున్నాను, ఇక్కడ వేధింపులు నాకు అలా ఉన్నాయి. అది కూడా ఎందుకు అంటే నాలుగు కోట్ల రూపాయలు నేను ట్యాక్స్ కట్టాను, లాభసాటి వ్యాపారం చేస్తూ, ట్రెండింగ్లో ఉన్న వ్యాపారం చేస్తూ నాలుగు కోట్లు ట్యాక్స్ కట్టాను కాబట్టి స్టేట్ జిఎస్టీ వాళ్ళు, సెంట్రల్ IT వాళ్ళు అందరూ కూడా ప్రతి నెలకి ఒకసారి వచ్చి నోటీసులు పంపిస్తూ నా టైంని, నా డబ్బుని కూడా వృధా చేస్తున్నారు. ఎందుకు నేను భారతదేశంలో ఉండాలి, ఇది దేశభక్తికి సంబంధించినటువంటి అంశం కానే కాదు అని చెప్పి పెడుతున్నా చెప్తున్నాడు. బెంగళూరుకి సంబంధించినటువంటి rohit shroff అనేటువంటి entrepreneur. ఆఫ్లాగ్ అనే గ్రూప్ పేరిట వ్యాపారాలు నిర్వహిస్తూ జీఎస్టీ దాదాపు జీఎస్టీ ప్లస్ ఆదాయ పన్ను రెండు కలిపి దాదాపు నాలుగు కోట్ల వరకు చెల్లించాను. అయినా రాష్ట్ర జీఎస్టీ అధికారులు ఒకవైపు, కేంద్ర IT శాఖ అధికారులు మరోవైపు నోటీసులు పంపుతున్నారు. ఆఫీస్కి వచ్చి పదే పదే ఆరా తీస్తున్నారు, ఏదో తప్పు చేసినట్టుగా అనుమానిస్తున్నారు. నిజాయితీగా ట్యాక్స్ కట్టడమే నేను చేసిన తప్ప, రూల్స్ ప్రకారం నడుచుకోవడమేనా నేను చేసిన నేరం? భారతదేశంలో వ్యాపారం చేయడం కష్టమే. బిల్డింగ్ ఇన్ ఇండియా ఈ కళ ఇక చాలు. కొత్త సంవత్సరంలో ఈ దేశాన్ని నేను విడిచిపోదామని ప్లాన్ వేసుకున్నాను. వేరే దేశాల్లో ఎక్కడైనా నా వ్యాపారాన్ని విస్తరిస్తాను. ఈ వ్యవస్థ కరెక్ట్గా ఉండే వాళ్ళని టార్గెట్ చేస్తూనే ఉంటుంది. మెజారిటీ ప్రజలను మెప్పించడానికి పనిచేస్తుంది. పద్ధతిగా టైంకి పన్నులు కట్టే వాళ్ళని అనుమానిస్తూనే ఉంటుంది. ఇది దేశభక్తికి సంబంధించిన అంశం కాదు, రియాలిటీని నేను ప్రస్తావిస్తున్నాను అని చెప్పి చెప్తున్నాడు. నిజాయితీగా పన్నులు చెల్లిస్తున్నా నోటీసుల మీద నోటీసులు వస్తున్నాయి నాకు అని. సో అతను కంపెనీ ఏంటి ఇది అని చెక్ చేస్తే చాలా జెన్యూన్గా హ్యాపీగా పని చేసుకుంటూ వెళ్తున్నాడు. అది కూడా ఏంటి ట్రెండింగ్లో ఉందని చూసారా, ఇన్ఫ్లుయెన్సింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ మార్కెట్. ఈ ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళకి కంటెంట్ క్రియేటర్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక్కడికే కాదు కంపెనీలకు కానీ ప్రతి ఒక్కరికి కంటెంట్ క్రియేషన్లో వీళ్ళ యాఫ్లాగ్ కంటెంట్ మార్కెట్ ప్లేస్. ఏ కంటెంట్ దీనికి సంబంధించి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇందులో fashion, F M C G, food and restaurants, beauty cosmetics, D two C, travel, hospitality, digital products, automobile, O T T, cinema, living decor, sports, fitness, fintech and edtech. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే ఇందులో ఎన్నో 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 ఉన్నాయి.
ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది వీళ్ళకి క్లయింట్స్ కూడా ఉన్నారు. ఎంతోమంది క్లయింట్స్కి వీళ్ళు కంటెంట్ ప్రొవైడ్ చేసి కంటెంట్ మార్కెటింగ్ కూడా వీళ్ళు చేసి పెట్టారు. పెద్ద పెద్దవి కల్టిఫిట్ లాంటివి, హెనికెన్ లాంటివి, అలాగే బైజూస్. సరే బైజూస్ అనేది పక్కన పెడితే ఇంకా ఇంకా చాలా అనేవి అమెజాన్ మినీ టీవీ వాళ్ళకి కావచ్చు, ఎంతోమందికి వీళ్ళ సర్వీసెస్ అనేవి బజాజ్ వాళ్ళకి, తర్వాత ఫ్యాషన్కి సంబంధించి ఇంకా ఎంతోమందికి వీళ్ళు ప్రొవైడ్ చేసి వెళ్తున్నారు. డబ్బులు వస్తాయి, వస్తుంది, కడుతున్నాడు కదా, ఎక్కడ బ్లాక్ ట్రాన్సాక్షన్స్ అనేవి లేవు కదా. మరి ఎందుకు ఈ వేధింపులు ఇవన్నీ గురి చేయడం, ఎందుకు గురి చేస్తున్నారు? ఇదొక వర్చువల్ టూల్ అనుకోవచ్చు. యాప్ టూల్ అనేది ఒక టూల్ ఉంది. ఆ టూల్కి సంబంధించి వివరాలన్నీ కూడా రెడీగానే ఉన్నాయి, చాలా క్లియర్గా. కంపెనీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా దీనికి సంబంధించి ఉన్నాయి. Yaflog provides Android and Apple applications, contributes community content creators. It's allow brands to discover content creators around the let's connect creators, monetize their content, monetize their content. దాదాపుగా ఎంప్లాయీ కౌంట్ అప్పటికి రెండు వేల ఇరవై నాలుగుకి యాభై మందికి పైగానే ఉన్నారు క్రియేట్ చేసేటువంటి వాళ్ళు. ఇది కాకుండా దాని మీద బ్రతికేటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు మరి డబ్బులు వస్తున్నప్పుడు ట్యాక్స్ కడుతున్నాడు, కడుతున్న దానికి ఏమొచ్చింది అడ్డం వీళ్ళకి? సో డబ్బులు కట్టనటువంటి వాళ్ళని, పన్నులు ఎగవేసేటువంటి వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ పన్నులు కడుతున్నటువంటి వాళ్ళని కూడా అనుమానించి భారతదేశం నుంచి పంపించేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారా అన్నటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.